నమస్తే, welcome to Mega nine T V. ఈరోజు Brahmanandam అనే కొత్త సినిమాతో Brahmanandam తనయుడు ఆ, గౌతమ్ గారు మనతో ఉన్నారు. ఆ సినిమా విశేషాలు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ గౌతమ్ గారు, ఎలా ఉన్నారు సార్?
హలో అండి, బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
సార్, ఆ, Brahmanandam గారితో యాక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది సార్? ఒక ఫాదర్గా, అంటే తాత రోల్, అందులో మీరు తాత పిలు తాతగా పిలుస్తున్నారు, ఎలా అనిపిస్తుంది సార్?
హ్మ్. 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 లేదు, నాకు చాలా ఎక్సైటింగ్ ఐడియానే చాలా ఎక్సైటింగ్ అండి. So I'm very very happy and excited.
Yeah, ఎలా అనిపించింది సార్ ఫస్ట్ స్టోరీ మీకు చెప్పినప్పుడు?
హ్మ్. ఆ! స్టోరీ అనగానే అంటే ఇంక ద ఆయన చేస్తున్నారు అనిన తర్వాత నేను స్టోరీ కూడా వినలేదండి హానెస్ట్‌గా. ప్లాట్ తెలుసు నాకు. ఓకే చెప్పేసాను అంతే. ఆ తర్వాత మేము మెల్లగా కూర్చొని ఆ సీన్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఓహో! ఇలా ఉంటుంది అయితే ఇది అని మేము బాగా ఎంజాయ్ చేసాం షూట్ నన్ను. యాహ్!
సార్, మీ నాన్నగారు Brahmanandam గారు సెట్లో కానీ ఇంట్లో కానీ ఎలా ఉండేవాళ్ళు సార్? అంటే సెట్లో ఏమైనా గమనించారా, ఇంట్లో ఏమైనా గమనించారా వేరియేషన్?
ఏం లేదండి. అంటే నేనేగా ఉంది ఎదురుగా. సో నాతో ఇంట్లో ఎలా ఉంటారో అలాగే ఉంటారు అంతే. కిషోర్‌తో కూడా ఆయన అలాగే ఉంటారు. ఆయన ఇద్దరు ఎప్పుడు ఫోన్‌లో మాట్లాడుకోవడం, సో మంచి ర్యాపో ఉంటుంది కాబట్టి ఆయన ఇంట్లో ఎలా ఉన్నారో మాతో సెట్‌లో కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే మేమేగా ఉంది అక్కడ. So it's very normal.
Sir, ఎలా ఉండబోతుంది సార్ సినిమా? అంటే ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆడియన్స్? అంటే ఎలా ఉండబోతుంది, కొత్తగా ఉండబోతుందా, లేదంటే మీ నాన్నగారు తీసిన సినిమాల్లో కంటే ఈ సినిమాకి వేరియేషన్ ఏంటి, డిఫరెంట్ ఏంటి, మీ యాక్టింగ్లో ఆ వేరియేషన్స్ ఎలా ఉండబోతుంది?
నేను నాకు తెలిసి నేను ఫస్ట్ టైం ఒక కామెడీ షేడ్ ట్రై చేయడం అండి. ఈ సినిమా విషయానికి వస్తే మాత్రం ఎవరైనా సరే హ్యాపీగా వచ్చి థియేటర్‌లో కూర్చుని హ్యాపీగా నవ్వుకుని మంచి ఫీల్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది. దాన్ని ప్రాపర్‌గా ఎంజాయ్ చేసి ఎవరన్నా రావచ్చు. దీనిలో ఏ రెస్ట్రిక్షన్ లేదు, ఏం లేదు. సో బ్యూటిఫుల్ సినిమా, మంచి ఫీల్ ఉన్న cinema. So I'm just looking forward.
sir, మీ అమ్మగారి నుంచి ఏమైనా కాంప్లిమెంట్ వచ్చిందా ఈ టీజర్ కానీ, లేదంటే మీ అమ్మగారి సైడ్ నుంచి?
లాస్ట్ హగ్ చూసిన తర్వాత she felt little emotional. నాకే అది స్క్రీన్ మీద ఇప్పుడు పెద్ద స్క్రీన్ మీద అలా చూస్తుంటే ప్లే చేసిన తర్వాత నాకే ఒక చిన్న ఆ స్కోర్ ఒకటి శాండిల్య చాలా బాగా కొట్టాడు. సో అలా అది చూసినప్పుడు కొంచెం చిన్న ఎమోషనల్గా అయ్యారు. యా.
సార్, మీ ఈ సినిమా తర్వాత అప్కమింగ్ సినిమాలు ఏమైనా ఉండబోతున్నాయా? మళ్ళీ గ్యాప్ వచ్చే అవకాశాలు, అంటే గ్యాప్ ఏమన్నా రావచ్చా మీ సినిమా?
లేదండి, ఆల్రెడీ ఒకటి స్టార్ట్ అయిపోయింది. దాని డీటెయిల్స్ తొందరలో చెప్తాను. ఆల్రెడీ షూట్ స్టార్ట్ అయిపోయింది, షూట్ చేస్తున్నాం ఆల్రెడీ.